తాలుపోయిన దిగుబడి, తెగుళ్ల ఉధృతి, పెరిగిన పెట్టుబడులు మిరపను ఎర్ర నలిపేస్తుంది, భారీగా పతనమైన ధరలు అంటూ కర్నూలు ఎడిషన్లో ఈనాడులో వార్త వేశారు. ఈ వార్తలో ఫోటో కూడా ఉంది చూడండి. గ్రేడింగ్ చేసిన తర్వాత మంచి కాయల కంటే తాలుకాయలు అధికంగా వచ్చాయని చెప్పి ఫోటో వేశారు. వార్తలోకి వెళ్దాం. ఎమ్మిగనూరు వ్యవసాయం న్యూస్ టుడే. మిరప రైతు పరిస్థితి దయనీయంగా మారింది. పంటను ఎర్రనల్లి నలిపేస్తుంది. దీంతో కాయలు తాలుపోయాయి, మచ్చలొచ్చాయి. వాటిని వ్యాపారులు కింటా ఐదు వేలకు కొనుగోలు చేయడం లేదు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో లక్షా ముప్పై మూడు వేల ఎకరాల్లో మిరప సాగైంది. నెల రోజులుగా మిరప కోతలు ఊపందుకున్నాయి. సాధారణంగా మొదటి కోతలో ఎకరానికి ఆరు నుంచి పది క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. ప్రస్తుతం ఆరు క్వింటాళ్లు దాటడం లేదు. అందులో రెండు క్వింటాళ్ల వరకు తాలుకాయలే ఉంటున్నాయి. కళ్ళంలో మిరపకాయలు ఆరబెట్టి గ్రేడింగ్ చేసేటప్పుడు మంచి కాయలను వదిలి తాలుకాయలను సంచుల్లో వేసుకునేవారు కూలీలు. ఇప్పుడు అందుకు భిన్నమైన పరిస్థితి. మంచి కాయలను సంచుల్లో నింపుకొని తాలుకాయలను కళ్ళంలో వదిలేస్తున్నారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. క్వింటా పదివేల లోపే. ఉమ్మడి జిల్లాలో నెల రోజులుగా మిరప కోతలు ఊపందుకున్నాయి. కర్నూలు మార్కెట్లో విక్రయాలు జరుగుతున్నా వ్యాపారులు తక్కువ ధరకు కొంటారని తొంభై శాతం మంది రైతులు గుంటూరు, కర్ణాటకలోని బ్యాడిగి మార్కెట్కు తీసుకెళ్తున్నారు. గుంటూరుకైతే సంచికి అంటే నలభై కిలోల టిక్కీకి నూట ఎనభై రూపాయలు, బ్యాడిగకైతే రెండు వందల రూపాయలు రవాణా ఛార్జీలు తీసుకుంటున్నారు. అంటే క్వింటాకి ఐదు వందల వరకు రవాణాకే ఖర్చు అవుతుంది. గత ఏడాది ఇదే సమయానికి గుంటూరు బ్యాడిగి మార్కెట్లో క్వింటా ధర పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు పైగా పలికింది. ఈ ఏడాది మంచి కాయలు క్వింటా పదహారు వేల వరకు అమ్ముడుపోతే తాలుకాయలు, మచ్చకాయలు క్వింటా మూడు వేల నుంచి ఐదు వేల వరకు మాత్రమే వ్యాపారులు కొంటున్నారు. దిగుబడి తగ్గడం, ధరలు భారీగా పతనం కావడంతో మిరప రైతులు నష్టాలు మూటగట్టుకుంటున్నారు. తెగుళ్ల ఉధృతి, పెరిగిన పెట్టుబడులు. మిరపలో ఈసారి ఎర్రనల్లి సమస్య అధికంగా ఉంది. దీనికి తోడు kommayendutegulu, బూడిద తెగులు, తెల్లదోమ, పచ్చ పురుగు సమస్య ఉంది. వీటిని అరికట్టేందుకు రైతులు విపరీతంగా మందులు చల్లుతున్నారు. ఎకరాకి లక్షా ఎనభై వేల నుంచి రెండు లక్షల ముప్పై వేల వరకు పెట్టుబడి వెళ్ళింది. ఎర్రనల్లికి వారానికి రెండు మూడు సార్లు మందులు చల్లినా ప్రయోజనం లేనందున కొందరు రైతులు గుంటూరు, కర్ణాటక, తెలంగాణ ప్రాంతాల నుంచి తెచ్చిన మందులు చల్లుతున్నారు.
అయినా తెగుళ్ల బెడద తగ్గడం లేదు. ధర పతనం, అరకొర దిగుబడుల కారణంగా మందులు చల్లినప్పుడల్లా పెట్టుబడి పెరుగుతుండటంతో మందులు చల్లడం ఆపేస్తున్నారు రైతులు. అక్టోబర్లో కురిసిన వర్షాలకు కాయ దెబ్బతిన్నాయి. ఎక్కువ శాతం తాలు, మచ్చల కాయలే వచ్చేశాయి. మందులు చల్లలేక వదిలేశా అంటున్నాడు వెంకటేష్ కొత్త గొల్లల దొడ్డి. ఎనిమిది ఎకరాల్లో మిరప వేశా. ఎనిమిది లక్షలకు పైగా పెట్టుబడి పెట్టా. మొదటి కోతలో ఇరవై ఐదు క్వింటాళ్ల దిగుబడి రాగా అందులో పదిహేను క్వింటాళ్ల తాలు, మచ్చల కాయలు వచ్చాయి. వీటిని క్వింటా ఏడు వేలకు విక్రయించా. మంచి కాయలు క్వింటా పదకొండు వేలకు అమ్ముకున్నా. రెండో కోత కోసి కళ్ళంలో ఆరబెట్టాను. రెండో కోతలోనూ నలభై క్వింటాళ్లు వచ్చినా అందులో సగం తాలు, మచ్చలకాయలు ఉన్నాయి. ఎర్రనల్లి సమస్య అధికంగా ఉండటంతో కర్ణాటక నుంచి మందులు తెచ్చి పిచికారీ చేసినా ఫలితం కల్పించటం లేదు. ఇక పెట్టుబడి పెట్టలేక రెండు వారాలుగా పిచికారీలు మానివేశా అంటున్నాడు. క్వింటా ఐదు వేలు ఆంజనేయులు జగ్గాపురం అంటున్నాడు. ఎకరా యాభై సెంట్లల్లో సాగు చేశా. ఇప్పటి వరకు రెండు లక్షలు పెట్టుబడి పెట్టా. మొదటి కోత కోసి కళ్ళంలో ఆరబెట్టా. పన్నెండు క్వింటాళ్ల దిగుబడి వచ్చింది. గ్రేడు చేస్తే తాలు, మచ్చలకాయలు ఐదు క్వింటాళ్లకు పైగా ఉన్నాయి. వీటిని క్వింటా ఐదు వేలకు మించి తీసుకోవడం లేదు. తెగుళ్ల బెడదతో వారానికి నాలుగు వేలు మందు పిచికారీ చేస్తున్నా. ఈసారి పెట్టుబడులు రాకపోగా నష్టాన్నే మిగిల్చేలా ఉంది.